అదేవిధంగా రెన్యూ కంపెనీ అధికారులందరూ కూడా వచ్చారు. ఆ రోజు మాట ప్రకారంగా మన బేతపల్లి గ్రామంలో ఇరవై రెండు వేల కోట్లు పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు భూములు ఇస్తే ఆ భూములకి సంవత్సరానికి ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున గుర్తిస్తున్నాం. మీరు ఇరవై తొమ్మిది సంవత్సరాలు మీరు అగ్రిమెంట్లో మాకు ఇవ్వండి, తర్వాత మీ భూములు మీవే. మధ్యలో మీ భూమికి ఏదైనా ఎవరైనా రైతు కానీ భూస్వామి కానీ కొనుక్కుంటే వాళ్ళకి వచ్చే గుర్తు వాళ్ళకి ఇస్తాం అని ఇంతవరకు ఎంఆర్ఓ గారు చెప్పారు, ఆర్డీఓ గారు కూడా చెప్పడం జరిగింది. మీ అందరికీ మనం చేసుకుంటున్నా, గత టైంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు కూడా కియా కంపెనీకి రా ముందుకు రండి, భూములు ఇవ్వాలంటే అప్పుడు కొంతమంది రైతులు ఇబ్బంది పడి ఇది ఇస్తే ఏమైనా అవుతుందేమో అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు చూడండి, అనంతపురం జిల్లాలో కియా కంపెనీ పెద్ద ఎత్తున ఆ కంపెనీ వచ్చి కార్లు ఎక్కడో అనంతపురం ఎక్కడ, మన ఇతర రాష్ట్రాలు ఎక్కడ, ఎక్కడ పోయినా కానీ కియా కంపెనీ కార్లు బ్రహ్మాండమైన ఉత్పత్తి తయారు చేస్తూ ఇతర రాష్ట్రాలకు కూడా సరఫరా అయ్యేదానికి కియా కంపెనీ వచ్చింది. అది ఎక్కడుందంటే ఆంధ్ర రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో ఉంది కియా కంపెనీ. ఇతర రాష్ట్రాల్లో కూడా చెప్పుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు. అదేవిధంగా ఈ రోజు కూడా నేను చెప్తున్నా మీ అందరికీ, మొన్ననే నేను విజయవాడకు పోయినప్పుడు సంవత్సరం ప్రోగ్రాంలో చూసిన, ఇప్పుడు ఇంతకు ముందు కూడా చెప్పా, ఒక బోర్డులో సంవత్సరం ప్రోగ్రాం ఉన్నప్పుడు మా రాష్ట్రానికి ఏ కంపెనీలు వచ్చినాయి, ఏమేమి వచ్చినామని చెప్పి నేరుగా బోర్డులో చూస్తే నాకు తెలియక నేనే చూశాను. వేరే జిల్లాల్లో ఉన్న ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు లోపల ఉన్నా కానీ మన అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం ఇరవై రెండు వేల కోట్లు రెన్యూ కంపెనీ పెట్టిందని చెప్పేసి ఇది అక్షర సత్యం, ఇది చూసుకోవచ్చు. ఎక్కువ శాతం ఇరవై రెండు వేల కోట్లు పెట్టుబడి ఇక్కడ పెట్టేకొచ్చారంటే అది మన అదృష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ బేతుపల్లి గ్రామ రైతులందరికీ చెప్తున్నా. ఆ ప్రాజెక్ట్ వస్తే మన పొలాలు రేట్లు పెరుగుతాయి, ఆ కంపెనీ వస్తే నిరుద్యోగంగా ఉన్న యువకులకి ఉద్యోగాల అవకాశాలు వస్తాయి. అది కాకుండా ఇప్పుడే మన ఈశ్వర్ బాబు చెప్పాడు, వేరే ఇక్కడ కరెంటు ఉత్పత్తి అయితే ఈ కరెంటు ఎక్కడైనా ఉంటే ఎక్కడైనా వెలుగులు నింపుకునేదానికి ఉంటుంది. వేరే కంపెనీ కూడా కరెంటు కోసం ప్రతి ఏ కంపెనీ అయినా కూడా కరెంటు కావాలా. అలాంటిది మన గ్రామంలో కరెంటు బేతపల్లిలో వచ్చిందంటే, తయారైందంటే ఆ కరెంటు వేరే కంపెనీలు అదనంగా పక్కన ఉన్న మన ఈ గ్రామానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కంపెనీలు వస్తే మన బేతపల్లి గ్రామం ఎక్కడికో పోతుందని చెప్పి ఈ సందర్భంగా రైతన్నలకి మనవి చేస్తున్నా. ఇలాంటి పెద్ద కార్యక్రమాన్ని ఎందుకు వినియోగించుకోకూడదు? సరే, ఏదో గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే వచ్చాడు, ఆయనకి లాలోచపడి ఏదో ఆయనకి ఏదో వస్తాడని అనుకోవచ్చు. మీ అందరికీ నేను ఒక రైతు బిడ్డగా చెప్తున్నా, మా గ్రామం నూట యాభై ఇళ్ళు, చిన్న గ్రామం. నేను కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టాను. ఈ రోజు కూడా వ్యవసాయం చేస్తున్నాను. నేను మొన్న లోకేష్ బాబు వచ్చినప్పుడు బహిరంగ సభలో చెప్పా, మా ఊర్లో కూడా వర్షం వస్తే పంట, లేదంటే పంట లేవు. మా ఊర్లో నేనే ఆ ఊర్లో నలభై ఎకరాల్లో పది ఎకరాలు జొన్న ఇస్తే మొన్ననే జొన్న చూస్తే ఈ గుడ హైట్ ఉంది, కానీ ఆ టయానికి వచ్చే లోపల వర్షం పడి ఆ జొన్న కంకెలు కూడా సిల్లు పడి నల్లగై ఆ జొన్న ఎన్ని వచ్చినా తెలుసా? నేను పెట్టుబడి ఎంతో పెడితే అది వచ్చింది ఇరవై క్వింటాలు ఏమో ఇచ్చినా నాకు. ఆ ఇరవై క్వింటాలు క్వింటల్ ఏంటంటే రెండు వేల రూపాయలు అంటాడు, మూడు వేల రూపాయలు అంటాడు. నేను అనుకున్నా మొత్తానికి ఈ రైతుది ఇంత ఇదిగా ఉంది అని చెప్పేసి అనుకున్నా. అంటే ఇవి ఎందుకు మాటల్లో చెప్తున్నా అంటే నేనే నాకే అనుభవం ఉంది, మా నాన్నకి అనుభవం ఉంది, అందరికీ అనుభవం ఉంది. సరే, మీ ఊరు నా ఊరు ఆ ఊరు అయితే ఈ బేతపల్లి గ్రామస్తుల ప్రజలకే చెప్తున్నా, ఎకరాకి పది సంచులు చెనక్కాయలు అయితే అనుకో, చెనక్కాయలు కదా ఇది ఇచ్చేది ఎక్కువ, పత్తి ఇచ్చుతామా చెనక్కాయలు కదా, చెనక్కాయలు పది క్వింటాలు అవుతావా?
శనక్కాయలే సార్ ఎక్కువ, శనక్కాయలే. అవును,
బాగా అయితే బాగా అయితే
అంతేలే. పది క్వింటాలు పది క్వింటాలు కావున పదహైదు మూటలు అవుతాయి అంతే.
పదహైదు మూట్లు, పదహైదు మూట్లు అంటే ఏడు క్వింటాలా?
బాగా ఒక్కొక్కటి యాభై కేజీల ఏడున్నర కేజీలు,
ఏడు క్వింటాలు. ఇప్పుడు క్వింటల్ పెడుతుందన్నా ఆరు వేలు ఉంది.
ఆరు వేలు.
ఏడు వారు నలభై రెండు,
పది నలభై రెండు వచ్చేది.
వచ్చేది. మనం గుంటగా గొర్రు అన్ని పాస్తే ఎంత ఖర్చు వస్తుంది?
విత్తనాలకే దగ్గర దగ్గర పదహైదు వేలు అవుతుంది.
ఇత్తనాలకి ఒక ఎకరాకి పదహైదు వేల రూపాయలు, సేద్యం చేసేదానికి ఒక పదివేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయల పైన వచ్చేది నలభై రెండు నలభై ఐదు వేలు అయితే దానికి ఎరువులు,
ఎరు ఎరువులు పురుగు మందులు అవన్నీ ఉంటాయి.
పురుగు మందులు, మిషన్ ఆడిచ్చేది.
మిషన్ మిషన్ ఆడిచ్చాక ఎకరాకు మూడు వేల ఐదు వందలు.
ఆ పట్టు ఏదైనా అమ్ముకుందామంటే వర్షం వచ్చే నానిపా, ఆ కలుపు తీయాలా. ఇంక మనకు మిగిలేదంత ఐదో పదివేల రూపాయలు మిగులుతుంది. సంవత్సరం అంతా మా భాషలో చెప్తారు, మనిషి అంతా తేమ కొట్టుకుని అంటారు చూడు, తేమ కొట్టుకున్నా కూడా పంట పండదు అంటారు. ఏందయ్యా ఈ రైతుకి అని చెప్పేసి ఎంతో మంది అంగలాపులో ఉన్నారు. పదివేల రూపాయలకి
కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇడుచున్నా
Thank you అన్న.
నా ఇడుచున్నా.
ఇప్పుడు దాంట్లో ఎటువంటి డౌట్లు పడవలసిన అవసరం లేదు. అయితే సోలార్ నుంచి ఇప్పుడు ముప్పై ఐదు వేలు ఇస్తున్నారు, ఇంకో పదేళ్ళకి ఇంచుమించు ఇంకొక యాభై వేలు దగ్గరగా అవుతుంది. అయితే మన ఎమ్మెల్యే గారు కాస్త ఒక చిన్న భరోసా ఏమంటే సార్, ముప్పై ఐదు వేలు ఇస్తున్నారు కదా, అదేవిధంగా అంటే మన గౌరవ శాసనసభ్యులు ఇనిషియేటివ్తో ఇప్పుడు ఆల్రెడీ ముప్పై ఐదు వేలు ఇస్తున్నారు, మన సంవత్సరం ముప్పై ఒక వేలు మొదలైంది. అంటే ఇంకొక ఐదు పదేళ్ళలో అది ఇంచుమించు యాభై వేలు రీచ్ అవుతాం. కానీ మనకున్న అమౌంట్ని సార్ అనేది ఏమంటే ఒకటి రెండు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి రెండు వేల రూపాయలు కట్ చేసి ఒక ఇన్సూరెన్స్ కానీ ఏదైనా కవర్ చేయగలిగితే మనకి ఇచ్చిన రైతుకి ప్రొటెక్షన్ ఒక ఇరవై లక్షల రూపాయలు ఇన్ కేసు ఆఫ్ ఇబ్బంది వచ్చినా ఉన్నా కూడా ప్రొటెక్షన్ ఉంటే చాలా ధైర్యంగా కూడా ఉండొచ్చు మనం. అదేవిధంగా ఇష్యూస్ వరకు అయితే మాత్రం ఎటువంటి సమస్య వచ్చినా లీజ్ అనేది ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన ఇష్యూ, కోర్ట్స్ అదేవిధంగా ఆఫీసెస్ ఆటోమేటిక్గా సపోర్ట్ చేస్తారు, దీంట్లో ఇష్యూ ఏమి ఉండదు. అయితే రక్షణాత్మక చర్యల్లో మాత్రం సార్ కాస్త సపోర్ట్ చేస్తారు మీకు. అది చేయగలిగితే మనం అందరం కూడా ఆటోమేటిక్గా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా మన ఫ్యామిలీ హెడ్కి ఆ కవరేజ్ ఒక పది ఇరవై లక్షల రూపాయల లాగా మనకి ఇన్సూరెన్స్ కూడా కవర్ చేస్తే విత్ ఇచ్చి దాంట్లో లేదు సోలార్ నుంచి కాస్త నెగోషియేషన్లో
అన్న వీళ్ళకి ఇచ్చే గుత్తులోన ఆడ
సార్ గుత్తలో కానీ ఇనిషియేటివ్ కొద్దిగా మనం అంటే ఇంకోటి ఏంటంటే దీంట్లో ట్రాన్స్పరెన్సీ ఇన్ the sense మనం ప్రతిదీ కూడా నెగోషియేషన్ కూడా వచ్చే రూపాయి మనం ఎందుకు వదలాలి అది కూడా చూసుకుని టూ ఇయర్స్కి డబుల్ అవుతుంది, ఫైవ్ ఇయర్స్ ఫైవ్ పర్సెంట్.
టూ ఇయర్స్ ఒకసారికి కాదు, డబుల్ అవుతుంది మరి ఫైవ్ పర్సెంట్.
అవును అవును సార్. అంటే ఇప్పుడు
మీరు భూమి ఇచ్చిన తర్వాత, లీజుకి ఇచ్చిన తర్వాత మీ పేరు పైన ఉండే భూమి మీకు అట్లాగనే ఉంటుంది. వన్ బి కానీ అడంగల్ కానీ మీరు బ్యాంకులో లోన్లు కూడా తీసుకోవచ్చు. ఎవరికైనా అమ్ముకో కూడా అమ్ముకోవచ్చు. ఎవరికైనా మీ ఫ్యామిలీ వాళ్ళకి గిఫ్ట్ గా కూడా చేసుకోవచ్చు. మీ మీ భూముల పైన మీకు మాత్రమే హక్కు ఉంటుంది. రివ్యూ కంపెనీకి ఇస్తున్నాం కదా, వాళ్ళే అంతా చూసుకుంటారేమో అనుకోకూడదు. మీ భూములు ఎక్కడ కూడా పోవు, మీ మీ పేరు మీదనే ఉంటాయి ఆన్లైన్ లో కూడా. అలాగనే ఉంటుంది. వన్ బి కానీ అడంగల్ కానీ మీరు బ్యాంకులో లోన్లు కూడా తీసుకోవచ్చు. ఎవరికైనా అమ్ముకో కూడా అమ్ముకోవచ్చు. ఎవరికైనా మీ ఫ్యామిలీ వాళ్ళకి గిఫ్ట్ గా కూడా చేసుకోవచ్చు. మీ మీ భూముల పైన మీకు మాత్రమే హక్కు ఉంటుంది. రివ్యూ కంపెనీకి ఇస్తున్నాం కదా, వాళ్ళే అంతా చూసుకుంటారేమో అనుకోకూడదు. మీ భూములు ఎక్కడ కూడా పోవు, మీ మీ పేరు మీదనే ఉంటాయి ఆన్లైన్ లో కూడా.